Hi, welcome to Filmibeat. Baahubali చిత్రంతో దేశవ్యాప్తంగా ప్రేక్షకాదరణ పొందుతున్న Anushka కు దక్షిణాది నుంచే కాదు, బాలీవుడ్ నుంచి కూడా భారీ ఆఫర్లు వస్తున్నాయి. Bahubali తర్వాత కిలాడి అక్షయ్ కుమార్ Anushka కు ఫ్యాన్సీ ఆఫర్ ఇచ్చినట్టు ఓ వార్త ప్రచారం జరిగింది. అలాగే saahoలో Prabhas పక్కన మళ్లీ జతకట్టనుంది అన్న వార్తలు కూడా వచ్చాయి. బాలీవుడ్ ముద్దుగుమ్మల కోసం ప్రయత్నించిన saaho నిర్మాతలు మళ్లీ Anushka కే ఓటు వేసినట్టు ఓ రూమర్ వైరల్ అవుతుంది. ఇదిలా ఓ పక్క జోరుగా ప్రచారం అవుతుండగానే తాజాగా మరో సెన్సేషనల్ వార్త వెలుగులోకి వచ్చింది. రీఎంట్రీ తర్వాత chiranjeevi నటించనున్న uyyalawada narasimha reddy చిత్రంలో Anushka నటిస్తున్నారనే వార్త మీడియాలో ప్రముఖంగా కనిపిస్తుంది. గతంలో ఏఆర్ మురుగదాస్ దర్శకత్వం వహించిన Stalin చిత్రంలో chiranjeevi ప్రక్కన Anushka కనిపించింది. ఓ ప్రత్యేకమైన పాటలో డ్యాన్స్ చేసి ఆకట్టుకుంది. ఆ తర్వాత chiranjeevi రాజకీయాల్లోకి వెళ్లడం, Anushka దక్షిణాదిలో బిజీగా మారడంతో వారి కాంబినేషన్ కుదరలేదు. ఇటీవల ఖైదీ నెంబర్ 150 సినిమా సమయంలో Anushka Bahubali చిత్రంతో బిజీగా ఉంది. డేట్ సమస్య తలెత్తడంతో వీలు కాలేదు. ప్రస్తుతం Bahubali తర్వాత ఏ సినిమాకు ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదట. saahoలో Prabhas పక్కన అవకాశం ఉన్నప్పటికీ ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని తాజా సమాచారం. ఇంట్లో పెళ్లి గురించి జోరుగా ప్రయత్నాలు చేస్తుండడంతో సినిమాలు ఒప్పుకోవాలా లేదా అనే సందిగ్ధంలో Anushka ఉన్నట్లు గాసిప్స్ వెలువడుతున్నాయి. అందుకే Prabhas saahoకు ఓకే చెప్పినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో హీరోయిన్ లేకుండానే Prabhas తన సినిమా షూటింగ్ను ప్రారంభించేశాడు కూడా. ఖైదీ నెంబర్ 150 తర్వాత చారిత్రాత్మక చిత్రం Uyyalawada Narasimha Reddyలో నటించడానికి మెగాస్టార్ chiranjeevi సిద్ధమవుతున్నారు. 1847 ఫిబ్రవరి 22న రాయలసీమ ప్రాంతంలో ఉరితీయబడిన స్వాతంత్ర పోరాట యోధుడి కథా నేపథ్యంలో మెగాస్టార్ను హీరోగా పెట్టి సినిమా తీసేందుకు తనయుడు రామ్ చరణ్ నిర్మాతగా ఉర్రూతలూగుతున్నాడు. ఈ చిత్రం కోసం పలువురు హీరోయిన్ల పేర్లు పరిశీలనలోకి వచ్చాయి. ఈ చిత్రంలో మొత్తం ముగ్గురు హీరోయిన్లు నటించనున్నారు. ఇప్పటికే ఓ పాత్ర కోసం ఐశ్వర్యరాయ్ని ఎంపిక చేసినట్లు వార్తలు వస్తున్నాయి. మిగతా ఇద్దరు ముద్దుగుమ్మల కోసం Anushka, ప్రియాంకను సంప్రదించినట్లు తెలుస్తుంది. Bahubali, రుద్రమదేవి సినిమాల్లాంటి చారిత్రాత్మక సినిమాల్లో నటించిన అనుభవం Anushka కు ఉంది. అది సినిమాకి ప్లస్ అవుతుందనే మాట కూడా వినిపిస్తుంది. ఐశ్వర్యతో పాటు మరో హీరోయిన్ పాత్రకు ప్రియాంక చోప్రాను తీసుకుంటే సినిమాకు ఇంటర్నేషనల్ లెవెల్ లుక్ వస్తుందనే భావనలో మెగా ఫ్యామిలీ ఉందట. వీళ్లతో పాటు లింగా చిత్రంలో రజనీకాంత్కు జోడీగా నటించిన సోనాక్షి సిన్హా పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇలాంటి క్రేజీ ప్రాజెక్టులో నటించే అవకాశాన్ని ఎవరు దక్కించుకుంటారో వేచి చూడాల్సిందే. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates, please subscribe.